హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ అంతా పట్టు సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. మనకి టిష్యూ పట్టు వచ్చాయి అండ్ కంచి పట్టు వచ్చాయి. అన్ని ఆల్మోస్ట్ పట్టు సారీస్ అన్ని మిక్స్డ్ సేల్ అనమాట. అలాగే ఫ్రెష్ సారీస్, మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ మిస్టేక్ కానీ ఏముండదు. సారీస్ ప్రైస్ వచ్చేటప్పటికి five ninety nine only. Shipping extra, C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. అన్ని న్యూ మోడల్స్ అండి, కొత్త డిజైన్స్. మీరు ఇప్పటి వరకు మన ఛానల్లో చూడని డిజైన్స్ అన్ని అయితే వీడియో ఉంది. ఈరోజు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పళ్ళు కూడా హెవీగా వస్తుంది. అండ్ that మనకి బ్లౌజ్ కూడా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీరు మళ్ళీ బ్లౌజ్ కి వర్క్ అలా ఏం స్పెషల్ గా చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. టిష్యూ అంటున్నారు కదా, రఫ్ ఉంటది అని అనుకోవద్దు. అన్ని సాఫ్ట్ ఫీల్ ఉన్నాయండి. మీకు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా అలానే ఉంటుంది, చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది వేర్ చేసినా కూడా. ప్రైస్ వచ్చేటప్పటికి five ninety nine only. Special offer అయితే ఇస్తున్నారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
న్యూ ఇయర్ ఆఫర్ అని చెప్పేసి, new year new year offer అని చెప్పేసి.
ఏంటంటే న్యూ ఇయర్ ఆఫర్ అయితే మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు భువనేశ్వరి కట్ పీసెస్ వాళ్ళు. షాప్ నెంబర్ వచ్చేసి one thirty five A first floor Vaishnavi complex అండి. వీళ్ళ దగ్గర మనకి డైలీ వేర్ శారీస్ ఉంటాయి అండ్ డోలా ఉంటుంది అండ్ పట్టు ఉంటుంది. ప్రెసెంట్ ట్రెండ్ తగ్గట్టు అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇది కూడా చూడండి, ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది మనకి శారీ. అలాగే శారీ అంతా మనకి ఇలా వీవింగ్ డిజైన్స్ అండి. కింద వచ్చేసి కంచి బోర్డర్స్ అయితే వస్తాయి. రెగ్యులర్ యూజ్ కి బాగుంటాయి, పెట్టుబడులకు కూడా ఎస్పెషల్లీ చాలా మంచి యూజ్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైన్టీ నైన్ ఓన్లీ. గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా షాప్ ను అయితే విజిట్ చేయండి. ఇది కూడా చూడండి, లావెండర్ మిక్స్డ్ లో వచ్చింది మనకి. Lavender and silver combination mixed లో అయితే వచ్చింది. అండ్ కింద వచ్చేసి రెడ్ కలర్ బోర్డర్ అనమాట. And red colour blouse and red colour పళ్ళు. సారీస్ అన్ని చాలా బాగున్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం. లైట్ మస్టర్డ్ కలరా, పీచ్ కలరా?
Mustard colour, light mustard.
Light mustard colour కి రాయల్ బ్లూ అండి. కలర్స్ కొంచెం లిటిల్ బిట్ మనకి డిఫరెన్స్ అనిపిస్తుంది వీడియోకి రియాలిటీకి. కొంచెం బ్రైట్ గా ఉన్నాయి రియల్ గా చూడడానికి. ఇంకా మనకి వీడియో కలర్ కన్నా కూడా ఇంకా బ్రైట్ గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళకి కొంచెం ఫాస్ట్ గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ వైజ్ అయితే very very reasonable, five ninety nine only. Shipping extra, C O D option లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్ పే are GPay. అలాగే ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ, కింద వచ్చేసి మనకి రత్నావళి green border and silver border, double borders అయితే వచ్చేసాయి. అలాగే శారీస్ కూడా ఫ్లెక్సిబుల్ గా ఉన్నాయండి. ప్రైస్ వైజ్ కూడా very very reasonable. Next one చూసేద్దాం. కలర్ అయితే నెక్స్ట్ అది కూడా చాలా బాగుంది.
Lavender colour and golden మిక్స్డ్లో అయితే వచ్చింది. శారీగా కావాలి అంటే శారీగా యూస్ చేసుకోవచ్చు, లేదంటే long frock, lehenga, crop top ఇలా డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. అలాగే మనకి ఏంటంటే ఫుల్ షైనింగ్ కూడా ఉన్నాయి. అండ్ బ్లౌజ్లు అన్ని బ్రొకెట్ బ్లౌజ్లు వచ్చాయి కదా, స్పెషల్గా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. మెహందీ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్స్ కూడా కంప్లీట్ డిఫరెన్స్ ఉన్నాయి, ఏ బోర్డర్ కా బోర్డరే. మీకు ఏది కావాలి అనేది క్లియర్గా మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. రెడ్ కలర్ పళ్ళు వచ్చింది and red colour brocade blouse అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. కనకాంబరం పింక్ కలర్ కి బ్రింజల్ కలర్ కాంబినేషన్. సారీ అంతా ఆల్ ఓవర్ మనకి టిష్యూ రన్నింగ్ అవుతుంది అండ్ డిజైన్ కూడా ఆల్ ఓవర్ సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. And green violet pink colour combination లో ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. అండ్ కింద బోర్డర్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ అయితే వచ్చింది, బ్రింజల్ కలర్. ప్రైస్ వచ్చేటప్పటికి five ninety nine only, shipping extra. Even మీ పిల్లలకి లెహెంగాస్ అలా డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ లోనే mehndi green with golden combination, కింద వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ బోర్డర్ అండి. ఓవరాల్ గా లుక్ అయితే ఇది కూడా చాలా బాగుంది సారీది. అన్ని ఏజ్ల వాళ్ళకి సూటబుల్ అండి. సింపుల్ అకేషన్స్ కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ పళ్ళు పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కాంట్రాస్ట్ కలర్స్ వచ్చేసాయి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా.
ఫుల్ జకాడ్, ఫుల్ జకాడ్ వస్తుంది. ఇది థ్రెడ్ జకాడ్.
ఓకే, థ్రెడ్ జెకార్డ్ వస్తుంది కంప్లీట్ గా సారీ అంతా థ్రెడ్ జెకార్డ్ వస్తుంది. కింద వచ్చేసి కంచి బోర్డర్స్ అయితే వస్తాయి. మనకి ఏంటంటే కంచి పట్టు చీరల్లో వచ్చే డిజైన్స్ అన్ని ఆల్మోస్ట్ ఏంటంటే మనకి పట్టు కలెక్షన్లు అయితే రెడీగా ఉన్నాయి. దట్టు మనకి ఏంటంటే ఇమిటేషన్ అనొచ్చు, కానీ బట్ ఇమిటేషన్ కూడా అర్థం కాకుండా ఉంది. క్వాలిటీ అంతా బాగుంది, ఫ్లెక్సిబుల్ గా మెత్తగా ఉంది. ఇమిటేషన్ అంటే కొంచెం రఫ్ అని ఫీల్ అవుతారు, బట్ ఇవైతే మెత్తగా ఉన్నాయండి క్వాలిటీ. మీరు సింపుల్ అకేషన్స్ కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి అండ్ that పెట్టుబడులకు కూడా బాగుంటాయండి.
దాంట్లోనే గ్రీన్,
ఓకే, అదే దాంట్లో మనకి ఫుల్ ఫుల్ జెకార్డ్ శారీలోనే green colour combination with red colour border అనమాట.
గ్రీన్లో గ్రీన్,
మనకి ఈవెన్ లెహెంగాస్ అది డిజైన్ చేయించుకున్న చాలా బాగుంటుంది. ఫుల్ రిచ్ లుక్ అయితే ఉన్నాయండి శారీస్ అన్ని. ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైన్టీ నైన్. గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి one thirty five A first floor Vaishnavi complex Guntur అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, lavender lavender with gold combination and red colour pink colour, pink and pinkish red కదా, Pinkish red అండి.
లెవెండర్కి orange, orange pinkish red.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా హెవీగా వస్తుంది అనమాట. ఫుల్ షైనింగ్ కూడా ఉందండి మెటీరియల్.
మెటీరియల్ ఫుల్ షైనింగ్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. లాస్ట్ వన్ చూసేద్దాం. మంచి ఆరెంజ్ కలర్కి red colour combination, self colour combination అయితే వచ్చింది. ఇది కూడా ప్రైస్ ఎంత అండి? Five ninety nine only, shipping extra.
Only five ninety.
ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.